Good afternoon all of you. Welcome to Anjan T V one News. L Puttalakshmamma T Jayaram Reddy తనయురాలు వర్షిత శుభ వివాహ మహోత్సవమునకు గుడిబండ మీడియా ప్రతినిధులకు ఆహ్వాన పత్రికలు అందజేసిన కెమిట్రేడ్ కార్పొరేషన్ లిమిటెడ్ అధినేత టి జయరాం రెడ్డి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ నందు పాత్రికేయులకు ఎల్ పుట్టలక్ష్మమ్మ టి జయరాం రెడ్డి తనయురాలు హర్షిత కర్ణాటక బెంగళూరు రాజరాజేశ్వరి నగర్లో జరుగు శుభ వివాహ మహోత్సవమునకు మీడియా ప్రతినిధులకు ప్రతి ఒక్కరూ తప్పకుండా హాజరై తమ తనయురాలు నూతన వధువరులు హర్షిత్ ఆదిత్యలను నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో, ఆయుష్ ఆరోగ్యాలతో, జీవితకాలం ఆనందోత్సవాలతో ఉండాలని ఆశీస్సులు అందజేసి, ఆ దేవుని దీవెనలు మా కుటుంబానికి ప్రతినిత్యం ఉండాలని ఆకాంక్షించి, పేదవాళ్లకు నా వంతు మరింత విస్తృతంగా సహాయ సహకారాలు అందడానికి ఆ దేవుని కృప ఉండాలని ఆకాంక్షిస్తూ, సమాజ అభివృద్ధికి, దేశ పురోభివృద్ధికి పాత్రికేయులు దోహదం కావాలని కోరుకుంటూ, మరొకసారి మీడియా ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి మా తనయురాలు హర్షిత్ శుభవివాహ మహోత్సవానికి తప్పకుండా హాజరు కావాలని తెలియజేశారు. ఈ నేపథ్యంలో మీడియా ప్రతినిధులకు తన తనయురాలు శుభవివాహ మహోత్సవానికి ఆహ్వాన పత్రికతో పాటు ఆచారంగా శాస్త్రోక్తంగా వస్త్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టి జయరాం రెడ్డి బంధువులు ఈరన్న, అంపేగౌడ్, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ಅದಕ್ಕೆ ನಿಮಗೆ ನಿಮಗೆ ತೊಂದರೆ ಇಲ್ವಲ್ಲ?
ಫೋಟೋ. ನೀನು ಬಾ, ನೀನು ಕೃಷ್ಣ. ವಿಡಿಯೋ ಮಾಡು, ಫೋಟೋ.
ವಿಡಿಯೋ.
ನೀನು ವಿಡಿಯೋ ಮಾಡು.